అమ్మా, ఆ స్వామీజీ చేసిన ప్రకారం చెప్పిన ప్రకారం పూజ చేశాం తల్లి. ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది తల్లి. మా అత్తమ్మకు మంచి జరగాలని కోరుకుంటున్నాం తల్లి అందరము. మీరు కూడా మా అత్తమ్మను ఆశీర్వదించండి తల్లి. ఏ ఆటంకం లేకుండా పూర్తయితే చేశాం తల్లి. మొత్తం మీ చేతిలో ఉంది తల్లి. మా కుటుంబాన్ని మొత్తం ఆశీర్వదించండి తల్లి.
ఏమైనా తప్పులుంటే క్షమించండి తల్లి. ఆ స్వామీజీ చెప్పిన ప్రకారం అయితే పూర్తి చేశాము. అమ్మకు ఆశీర్వదించండి. అమ్మకు మళ్ళీ ఇలాంటి సమస్య లేకుండా చేయండి తల్లి. మీదే బాధ్యత తల్లి. కాంతంకు మొత్తము ఆరోగ్యంగా మునుపు ఎలా ఉండేదో అలా కావాలి తల్లి. ఆశిస్తున్నాము. మీ ఆశీస్సులు మా పైన ఉంటే ఖచ్చితంగా అవుతుంది అనిపిస్తుంది తల్లి. ఈ రోజుతో పూజ పూర్తి చేసుకున్నాము తల్లి. ఆ శక్తి ఏదో మమ్మల్ని చాలా సఫర్ చేసింది తల్లి, చాలా కష్టాలు పెట్టింది. దాని నుంచి మీరు కాపాడతారని ఈ రోజుతో నమ్ముతున్నాం తల్లి. ఆ స్వామీజీ చెప్పిన ప్రకారం మొత్తం అయితే పూర్తి చేశాము. ఆ స్వామీజీ మళ్ళీ వచ్చి ఇలా చేయాలి అని మళ్ళీ ఇంకేదైనా చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నాం తల్లి. ఆ శక్తి బారి నుంచి అయితే మమ్మల్ని కాపాడండి తల్లి. ధన్యవాదాలు.
అందరూ ఒక పది నిమిషాలు కళ్ళు మూసుకోండి. ఎవరి మనసులో వాళ్ళు తల్లిని మనస్ఫూర్తిగా క్షమించమని కోరండి.
అందరూ మంచిగా వినండి బిడ్డ. అన్ని సమస్యలు పోయినాయి అనుకోవడం తప్పు. అన్ని సమస్యలు పూర్తి కాలేదు, ఇంకా ముందు ముందు జరగనున్నాయి. కానీ అన్నిటికీ తట్టుకుంటే ముందు ముందు మంచి రోజులు వస్తున్నాయి. అవి గమనించుకొని ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించండి. నేను చేసేదంతా చేస్తూనే ఉంటాను, కానీ కొన్నిటికి నా శక్తి సరిపోకుండా ఉన్నది. అందుకే మీ జాగ్రత్తలో మీరు ఉండండి. <laughs> ఏమంట చేయాలనే? కోడిని కొయ్యన్నా, మేకను కొయ్యన్నా? <laughs> గాయత్రి, ఏం మాట్లాడకుండా అలా బిత్తిరిపోయి చూస్తున్నావేంటే? ఈ కాంతమక్క ఎవరితో మాట్లాడుతుంది? ఆమెంత ఆమె మాట్లాడుకుంది అనుకుందాము, కానీ నా పేరు మెన్షన్ చేసింది మధ్యలో. ఇదంతా చూస్తుంటే ఈ ఇంట్లో ఏదో గందరగోళం జరుగుతుంది. నైట్ అలా జరిగింది, ఇప్పుడు ఈమె ఇలా కిచెన్లో ఎంతసేపు అలా నవ్వుతూ నిల్చొని ఉంటుంది. కాంతమక్క, కాంతమక్క, ఏంటే ఏంటి చెప్పు. వాయ్యో వామ్మో వాయ్యో, ఏదో దయ్యం భూతమో అక్క మీద ఉంది ఖచ్చితంగా. ఇది మాత్రం ఆమె పిచ్చి ప్రవర్తన చూస్తేనే అర్థమవుతుంది.
కాంతం, జర చాయ్ పెట్టియే, తలనొప్పి వస్తుంది. ఓ కోడలా, పలకదేంటి? ఉలుకు పలుకు లేకుండా అలా నిల్చున్నావేంటే? చాయ్ పెట్టి జర అంటే. కోడలా, ఇటు చూడు,
ఏంటత్తయ్యా?
జర చాయ్ పెట్టియే, తలనొప్పి వస్తుంది.
సరే అత్తయ్య, చిటికలో తీసుకొస్తాను, మీరు వెళ్ళి కూర్చోండి. చాయ్ కావాలా నీకు? చాయ్ తీసుకొస్తానే, తీసుకొస్తాను.
అత్తయ్య ఏం చేస్తుంది? అంత సీరియస్గా ఉందేంటి? ఇక్కడ ఎవరో ఉన్నారు, ఏదో జరుగుతుంది. మనిషి కలపకుండానే అలా కలిపేస్తుందేంటి? అమ్మా బాబోయ్, మళ్ళీ ఏదో అవుతుంది ఇక్కడ. వంట దయ్యం చేస్తుంది, అత్తయ్య కాదు. తక్షణం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి.
ఏం రో పిల్లలు ప్రశాంతంగా కూర్చున్నారు, టిఫిన్లు చేశారా?
చేసాం నానమ్మా, నువ్వు చేయలేదా?
చేసా, నేను కూడా చేసే ఇలా వచ్చాను రా. ఏం లిల్లీ, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు బామ్మగారు, ఊరికేనే కూర్చొనున్నాను.
ఏదో పూజ చేసి వచ్చినట్టున్నారు.
అవును బామ్మగారు, తులసి పూజ చేశాము.
ఏ చెప్పకూడదే, ఊరుకో.
అయ్యో అవును కదండి, చెప్పకూడదు కదా.
ఏమైందిరా మీలో మీరే మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదు బామ్మగారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది? అంత మంచిదేనా?
ఇప్పటికైతే మంచిదేనే పిల్ల, ఇంకా మంచిగానే ఉన్నాను.
నానమ్మకి ఏమైంది? గట్టిగా ఉంది గుండ్రాయిలాగా.
అవునరా అవును, గుండ్రాయిలాగా ఉన్నాను, నీకు అలా కనిపిస్తున్నాను మరి. ఏమైంది గీత, ఎందుకు ఏడుస్తున్నావే? దానికే ఏడవాలా? నీకు కొంచెం కూడా భయం లేకుండా పోతుంది, ప్రతిదానికి ఏడుస్తావు. మళ్ళీ అలాగే ఏడుస్తున్నావేంటి? తన్నులు కావాలా? అరే విక్కీ, సైలెంట్ కూర్చోలేవా? ఏదో ఒకటి తింటూ ఉంటావు. మరేంటి నీకు ఇయ్యలేదా గీత? ఇచ్చింది మమ్మీ, నాకు కూడా తినేసాను. ఓసి దొంగ ముఖం దానా, తినేసి మళ్ళీ వాందాని కోసం ఏడుస్తున్నావా? ఇంకెంత ముద్దుగా నవ్వుతుంది చూడు. హలో, ఎక్కడికి వెళ్ళారు గాయత్రి? ఇంటి దగ్గర లేరు. ఆ లేము, నాలుగు రోజులు అవుతుంది, ఇక్కడ మా ఊరికి వచ్చాము. ఏంటి ఇంటికి వెళ్ళావా? అవును గాయత్రి, ఇంటికి వచ్చాను, చూసేసరికి లేరు ఎవరు, అందుకని మళ్ళీ కాల్ చేశాను. ఓ అవునా, ఇంకా వారం రోజులు పడుతుంది ఇంచుమించు రావడానికి. ఏంటి ఏమైనా విశేషమా, ఎందుకు వెళ్ళారు? మామూలుగా నేను చాలా రోజులు అవుతుంది అని వచ్చాము, సెలవులు వచ్చాయి కదా పిల్లలకి, అందుకే వచ్చాము. ఓ అవునా, అంత మంచిదేనా? అందరు బాగున్నారా మరి? ఆ అందరు బాగున్నారే. సరే అయితే వచ్చాక కలుస్తానే, కొంచెం వర్క్ ఉంది అందుకని కాల్ చేశాను. ఓ అవునా, సరే సరే, వచ్చాక కాల్ చేస్తానులే నీకు నేను. సరే మరి ఉంటా, బాయ్. సరే బాయ్. ఏంటి మీ డాడీకి అంతగానో నిద్ర వస్తుంది? ఏమో మమ్మీ, చాలా సేపు అవుతుంది పడుకొని ఉన్నారు.
అన్ని వింటున్నా నేను ఫోన్లో మాట్లాడేటివి.
మేల్కొనే ఉన్నారా?
ఆ నిద్రపోదామని ప్రయత్నం చేస్తున్నాను కానీ నిద్ర రావట్లేదు. నైట్ ఏమో దయ్యాల అల్లరి, పగలేమో మీ అల్లరి. మీరు దయ్యాల కంటే డేంజరు.
డాడీ మనల్ని దయ్యాలంటున్నాడ్రా. మిమ్మల్ని కాదు నన్ను కూడా అంటున్నాడ్రా. మీ ఇద్దరిని అంటున్నా, నన్ను అనట్లేదు.
విక్కిగా నువ్వైతే కురివి దయ్యంరా.